ఓం నమః శివాయ. శివపురాణంలో మన్మధుణ్ణి శంకరుడు భస్మం చేయటం అనే విషయాన్ని తెలుసుకుందాం. మన్మధుడు ఆ బిల్వవనంలో విహరిస్తున్నప్పుడు పార్వతి చెలికత్తెలతో కూడి శంకరుని పరిచర్యలు కో చేయటం కోసం వచ్చింది. శివుడు మరి రోజు అలాగే చేస్తున్నారు. ఆయన ఆవిడ సేవలు చేస్తుంది, ఆయన తపస్సు చేసుకుంటున్నాడు. అలాగే తపస్సు చేసుకుంటున్నప్పుడు పార్వతి ఎప్పట్లాగానే ఆయన్ని అర్చించి చేతులు జోడించి ఎదుట నిలబడింది. పరమేశ్వరుడు ఆమెని మోహపార్వశ్యంగా కామభావంగా చూశాడు. శివుని అనుమతి తీసుకుని ఆమె వెడలిపోతుంటే రతీపతి శివునిపై అరవిందాశోక చూత నవమల్లిక నీలోత్పల పుష్ప బాణాలు గమ్మున విడిచేశాడు. నీలోత్పల బాణఘాతానికి శంకరుడు చలించి మోహ పరవశత్వం పొంది కారణం తెలుసుకున్నవాడే ఏమని చేశాడు? కోపం పొందాడు. కోపం వచ్చింది. ఆ కోపోద్రిక్తంలో ఓరి నన్ను పుష్పబాణమున కొట్టితివా అని తన మూడవ కన్ను తెరిచాడు. అప్పుడు జ్వలించేటువంటి అగ్ని దాని నుండి వెలువడి మన్మధుని బిల్వవనంతో కూడా భస్మం చేసేసింది. ఆ సమయంలో ఇంద్రాణి దేవతానేకం హాహాకారాలు చేస్తూ శంకరుని వద్దకు వచ్చి స్తుతించింది. అప్పుడు త్రయంబకమందలి అగ్ని ఉపసంహరించాడు. అప్పుడు రతీదేవి శంకరుని ప్రార్థించి, దైవమా, నా పతి దేవతలచే ప్రేరేప దేవతల చేత ప్రేరేపింపబడి నీపై పుష్పబాణాలను వేశాడు. కానీ అతడు కల్మషరహితుడు కనుక దయతో నాకు పతిభిక్ష ప్రసాదించమని వినయంతో కోరింది పరమేశ్వరుణ్ణి. అప్పుడు పరమేశ్వరుడు దయామయుడు కనుక ఆయన ఏమన్నాడంటే, రతీదేవి, బ్రహ్మశాపమే నీ భర్త మరణానికి మూల కారణం. నీ ప్ర పతివ్రత శక్తి ఘనమైంది. నీ భర్త నేటి నుండి ఇతరులకు శరీరం లేకుండా ఉంటాడు, కనపడడు. కనప కనపడకుండా కూడా నీకు మాత్రం శరీరంతో కనిపిస్తాడు అని. అంటే ఎవ్వరికీ కనిపించడు, నీకు మాత్రం శరీరంతో కనిపిస్తాడు అని తెలియజెప్పి ఈశ్వరుడు రతీపతిని బ్రతికించాడు. వాళ్ళిద్దరికీ వరాలు ఇచ్చి దేవతలతో కైలాసానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు కైలాసాచలవాసి అయిన శివుడు సింహాసనాన్ని అధిష్ఠించిన వాడే తన కంటిలో ఉన్నటువంటి అగ్నిహోత్రుని పిలిచి, ఓయి, నువ్వు ఇప్పటి నుండి చెట్లను పొదలను మొదలగు వాటిని దహించటం మానేయి, పర్వతాలందు సముద్రములందు అణిగి ఉండుమని తెలియజెప్పాడు.
శివుడు పార్వతిని పరిణయమాడటానికి మనస్సున నిశ్చయించుకున్నాడు. ఇప్పుడు మన్మధుని శివుడు భస్మం చేయటం మొదలగు ఈ విషయాలన్నీ పార్వతి హిమవంతుని చెంత వెల్లడించిందని తండ్రి దగ్గర తెలియజేసింది. తర్వాత పార్వతి శంకరుని ధ్యానిస్తూ మరి నిద్రాహారాలు కూడా మానేసి ఆ తపస్సు చేయటం మొదలెట్టింది. మహతి అనే వీణను మీటుకుంటూ నారదుడు పార్వతి దగ్గరకు వచ్చాడు. వచ్చి పంచాక్షరి మంత్రం యొక్క గొప్పదనాన్ని తెలియజెప్పి ఆ మంత్రోపదేశం చేశాడు. తను ఉపదేశించిన మంత్ర ప్రభావం ఆమెకి ఈశ్వరుడే పతి అవుతాడని తెలిసి మేనకా హిమవంతుల దగ్గర సెలవు తీసుకుని లోక సంచారం కోసం వెళ్ళాడు నారదుడు. నారదుని ఆదేశానుసారంగా పార్వతి పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ ఉంది. శౌనకాదులు విజ్ఞాపనం వలన సూతుడు ఈ విధంగా పార్వతీ పరిణయ వృత్తాంతాన్ని చెప్పటం ప్రారంభించాడు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.